Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంన ఈ రోజున దేవుని వాక్య ధ్యానంనకు ప్రతి ఒక్కరికి సహోదరులైనటువంటి ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో వాక్యాన్ని ధ్యానించుకునే ముందు మీకు ఒక సాక్ష్యం చెప్పి, సాక్ష్యం అంటే సాక్ష్యం కాదు కానీ వాక్యాన్ని ధ్యానించే ముందు అక్కడ ఉన్నటువంటి ఆ విషయాన్ని తెలుసుకొని వాక్యం విన్నట్లయితే వాక్యం అర్థమవుతుంది. పోతే అడున్నటువంటి ఆ విషయం ఏమిటంటే, నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీలో మొత్తం నలుగురు సభ్యులైతే ఒకరికేమో పెళ్లి కాల, ఇద్దరు కుమార్తెలే వారికి పెళ్లి కాల. వారి కుమార్తెకి సంబంధాలు చూస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నాయి. కానీ ఆ పెళ్లి కుమార్తె అంటే ఆ పెళ్లి ఎవరికైతే చేయాలని అనుకుంటా ఉన్నారో అన్నిటినీ కూడా రిజెక్ట్ చేస్తూ ఉంది, నాకు వద్దని. ఒకసారేమో చేసుకుంటా అంటది, ఇంకొకసారేమో వద్దు అని అంటది. అట్లాగా జరుగుతూ ఉంది. ఇట్లాగా నా గురించి తెలిసి ఒకసారి ప్రార్థన చేయమనంటే వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారు, రామని, ప్రార్థన చేసుకోండి అని చెప్తే నేను పోయి ప్రార్థన చేసి వచ్చా. ఆ తర్వాత కొద్ది రోజులకి దేవుడు వారి గురించి, వారి కుమార్తె గురించి ఒక విషయాన్ని బయలుపరిస్తే అదే విషయాన్ని వాళ్ళ తండ్రి ఉంటాడు కదా బ్రదరు, వాళ్ళ ఫాదర్ తోటి ఆ బ్రదర్ తోటి చెప్పడం జరిగింది. అది కూడా మరలా వాళ్ళ ఇంటికి వెళ్ళాల. మరలా వాళ్ళు ఎప్పుడైతే రామంటారో, ఎప్పుడైతే చూద్దాం దేవుని ద్వారా ఎప్పుడు జరుగుతుందో, అటు వాళ్ళు రామంటే పోయి చూద్దాం, లేదా దేవుడు మరలా ఒకసారి ప్రేరేపణిస్తే వెళ్ళాలి, చెప్పాలని ప్రేరేపణిస్తే పోయి చూద్దామని అలాగా ఫిక్స్ అయిపోయి ఉండే. ఈ మధ్యలోనే ఆ బ్రదర్ ఒకసారి ఇట్లాగనే పని మీద పోయినప్పుడు ఎదురుపడ్డాడు రోడ్డు మీద. ఎదురుపడితే పలకరించి ఒక 5 నిమిషాలు చెప్పిన, దేవుడు బయలుపరిచిన విషయాన్ని, సమస్య ఇది అని చెప్పా. చెప్తే తల ఊపిండు. తల ఊపి ఇంటికి పోయిండు. చూద్దాం ఏం జరుగుతుందో అనుకున్నా. ఆ తర్వాత కొన్ని రోజులకి తెలిసింది, దేవుని ద్వారానే నాకు అర్థమైంది. దేవుని ద్వారా నాకు తెలిసింది ఏంటంటే, వాళ్ళ కుమార్తె మంచి పొజిషన్లో ఉంది. నెలొచ్చాలకే ఒక 50,000 దాకా జీతం వస్తుంది. అంతా సెక్యూరిటీ ఉన్న జాబు, ఇక దేవుడు నాకు బయలుపరిచిన విషయాన్ని నేను ఒకసారి ఆలోచన చేస్తే మరి ఇట్లాగుంటారా అని అనిపించింది. దేవుడు బయలుపరిచినటువంటి విషయం ఏమిటంటే, కుమార్తెకి 4 మాటలు చెప్పి చదువుకొని ఉన్న మనిషి కాబట్టి పెళ్లి చేయొచ్చు. ఒకసారి చేసుకుంటా ఇంకోసారి చేసుకున్నా అని చెప్పానంటే ఏదో ఒక రకంగా అంటే మనిషికి పెళ్లి చేసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంది, కాకపోతే కొన్ని పరిస్థితుల వల్ల వెనక ముందు అవుతా ఉంది. అటువంటి మనిషికి పెళ్లి చేయొచ్చు. అక్కడ పరిస్థితి అలాంటిది కుమార్తెది. కానీ రెండోసారి దేవుడు బయలుపరిచినటువంటి విషయాన్ని బట్టి ఆలోచన చేస్తే తప్పు తల్లిదండ్రులదని అర్థమైపోయింది. ఏమని ఉన్నదంటే ఆడ తప్పు తల్లిదండ్రులది. ఈ తల్లిదండ్రులు వాళ్ళ కుమార్తెకి పెళ్లి చేసి పంపిస్తే మా భవిష్యత్తు ఏం కావాలి? వాళ్ళకేమో కొడుకులు లేరు. కొడుకులు ఉన్నా కానీ ఈ రోజుల్లో చూసేవాళ్ళు ఎవరు లేరు, వీళ్ళ తల్లిదండ్రులు అంటే ఈ బ్రదర్ వాళ్ళ ఆలోచన ఏంటంటే, ఇంత సెక్యూరిటీ మనకి మన కూతురు దగ్గర దొరుకుతుంది, నెలొచ్చాలకే వేలకు వేలు జీతం, అలాగనే సెక్యూరిటీ ఉండే జాబ్ కుమార్తెకి. అలాగని బ్రదర్ కూడా ఏదో కూలీ నాలి చేసుకునే మనిషి కూడా కాదు. ఆయనకి అలాగనే ఆ కూతురు కుమార్తె అంత సెక్యూరిటీ కాకపోయినా సరే ఇంచుమించు అంతే జాబు తండ్రికి కూడా.
మరి ఎందుకు వీళ్ళు ఇంతగా ఆలోచన చేసి ఆ కుమార్తెకి పెళ్ళి అయ్యే పరిస్థితి ఉన్నా కానీ మొగసట్ల అంటే పెళ్లి చేద్దాం అనేటువంటి పట్టుదల ఆ పేరెంట్స్లో లేదు. ఎందుకు లేదని ఆలోచన చేస్తే దేవుడు బయలుపరిచిన విషయం ఏమిటంటే, ఈ తల్లిదండ్రులు ఆ కుమార్తెకి పెళ్లి చేసి పంపిస్తే వీళ్ళ భవిష్యత్తు ఏంది, తర్వాత వీళ్ళని ఎవరు చూస్తారు, తర్వాత వీళ్ళ యొక్క మంచి చెడ్డ ఎవరు విచారిస్తారు అనేటువంటి కారణంతో ఈ తల్లిదండ్రులు ఆ పెళ్ళిడు వచ్చి పెళ్ళిడు దాటిపోయింది, పెళ్ళిడు దాటిపోయింది, ఇప్పుడు దాటిపోయింది. ఇప్పటికీ పెళ్లి కాల, ఇప్పటికీ కూడా ఆ పేరెంట్స్ అట్లాగనే ఏదో ఒక జాతరల బొమ్మలో ఉంటాయి కదా, అట్లాగా చూస్తూ ఉన్నారు. ఇప్పటికీ అట్లాగనే చూస్తూ ఉన్నారు, ఎప్పటికీ అట్లాగనే చూస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి లోపల ఉన్నటువంటి ఉద్దేశం ఇంకొకటి ఉంది. ఎట్లా జరుగుతుంది ఇంకా నాకు అనిపించింది, ఇటువంటి తల్లిదండ్రులు కూడా ఉంటారా అని. ఇది ఆలోచన ఈ బ్రదర్ వాళ్ళ తల్లిదండ్రులు చేసి ఉంటే ఈరోజు ఈ బ్రదరు ఈ స్థితిలో ఉండేటోడా? ఈ బ్రదర్ ఆలోచించినట్లు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆలోచిస్తే ఈ బ్రదర్కి మ్యారేజ్ అయ్యేదా, ఫ్యామిలీ ఏర్పడేదా, ఈ స్థితిలో ఉండేటోడా ఈరోజు? మరి ఈ బ్రదర్ ఎందుకు అట్లా ఆలోచన చేయటం? స్వప్రయోజనం, సొంత ప్రయోజనం ఎక్కడ దెబ్బతింటదో అని బాధ. ఇదే బాధ ఆ బ్రదర్ వాళ్ళ తల్లిదండ్రులుగా ఒకసారి ఆలోచనలోకి వస్తే వాళ్ళు కూడా చేయకపోయేటోళ్ళు, బ్రదర్కి పెళ్ళి చేయకపోయేటోళ్ళు. బాధ అనిపించింది. ఇంకా ఎవరు నెరవేర్చాల్సినటువంటి బాధ్యతలు వాళ్ళు నెరవేర్చాలి. నీ సొంత ప్రయోజనం చూసుకొని నీకు నువ్వే పబ్బం గడుపుకోవటం అంటారు కదా, అట్లాగ చేస్తే ఎల్లకాలం సాగదు కదా. ఒకవేళ ఎల్లకాలం సాగి ఈ భూమి మీద ఎల్లకాలం సాగించుకున్నా ఏదో ఒకనాడు దేవుని ముందు నిలబడతావుగా, దేవుని ముందు నిలబడతావుగా. అటు ఆ కూతురు ముందు తలదించుకోవాలా, దేవునికి ఏ సమాధానం చెప్తారో చూడాలా. ఈరోజు దేవుని వాక్యము మనకేమని సెలవిస్తా ఉందంటే, సత్యవర్తనుడైతే, సత్యాన్ని కలిగినటువంటి మనుషుడైతే, నీతి నిజాయితీ ఉన్నటువంటి మనుషుడైతే, యథార్థంగా బతికే మనగాడైతే, తన క్రియలు దేవుని మూలంగా జరుగుతున్నవని గ్రహించి అవి ప్రత్యక్షపరచబడినట్లు, అవి బయలుపరచబడినట్లు వెలుగునొద్దకు వస్తాడంట.
వెలుగు వద్దకు క్రీస్తు సత్యవర్తనుడై ఉన్నాడు. ఆయన జీవితంలో ఒక రక్షణ అనేది దేవుడు అనేకుల ముందు చూపిస్తా ఉన్నాడు. దేవుడు చూపిస్తా ఉన్నాడు. అనేకుల ప్రజలకి చూపించబోతా ఉన్నాడు. ఈ రోజునైతే చూపించే ఉన్నాడు. యేసు ప్రభు వారు ఆలోచన చేశాడు, నా జీవితంలో జరుగుతున్నటువంటి క్రియలన్నీ కూడా దేవుని మూలంగా జరుగుతూ ఉన్నాయి. ఇవి నాలుగు గోడలుగా పరిమితం కాకూడదు, బయలుపరచబడాల, ప్రజలందరికీ తెలియాల. ప్రజలందరూ దేవుని క్రియలు ఈయనలో ఉన్నవి, ఈయన రక్షకుడు అని ఈయనలో ఉన్నటువంటి ఆ రక్షణ దేవుని ద్వారా కలిగిందని ఈ వెలుగు యొద్ద, ఆ వెలుగు ఉన్నటువంటి ఈ వెలుగు యేసు ప్రభు యొద్దకు వస్తారంట. దేవునికి మహిమ కలుగును గాక. మోషే జీవితంలో కూడా నేను మా మామయ్య గారి గొర్రెలు కాసుకుంటా, ఆ పొదలంబడి తిరుక్కుంటా ఉంటా ఉంటే ఒక కల వచ్చినట్లు ఆ కొండ మీదకు పోవటం, దేవుడు కనపడటం, మాట్లాడటం, ఇవన్నీ జరిగిన తర్వాత ఒక కల వచ్చినట్లు, అంటే కల కాదులే కానీ నిజంగానే జరిగింది. నేను చెప్తా ఉన్నా. మోషే ఇట్లాగా అనుకుంటే ఇదొక ఏదో అట్లా జరిగిపోయింది, అది ఏదో దెయ్యం అయ్యి ఉండొచ్చేమో అంతేగా. కొద్దిమందికి అలాగే అనిపిస్తుంది. శిష్యులు కూడా యేసు ప్రభు వారు సముద్రం మీద నడుచుకుంటూ వస్తూ ఉంటే దెయ్యం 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 అని చెప్పి నన్ను పరిగెత్తండ్రు పరిగెత్తండ్రు అనుకుంటారు. అట్లాగా మోషే కూడా ఆలోచన చేస్తే ఈ రోజున ఇశ్రాయేలీయులు దేవుని శక్తి చేత ఆ దేశాన్ని దాటినట్టు మన కళ్ళ ముందు లేఖనాల్లో దేవుని శక్తి కనపడదు. మోషే అలాగ అనుకుంటే, అనుకోకపోగా ఇదేంది, నేను ఎప్పుడులాగానే గొర్రెలు కాసుకోవటానికి పోతే దేవుడు నాకు ప్రత్యక్షమయ్యి మాట్లాడటం ఏంది? దేవుడు ఎవరితో మాట్లాడాలా? మంచిగా సెంటు కొట్టాలా, తెల్ల కొట్లు వేసుకోవాలా, నలగొద్దు, మళ్ళా నలిగిపోవద్దు, బట్టలు నలగొద్దు. అటువంటి మనిషితో దేవుడు మాట్లాడతాడు. నాతోట ఆ గొర్రెలకి మూతి కడిగి కాళ్ళు కడిగి ఈ పనులు చేసి నాతోట దేవుడు మాట్లాడేది అని అనుకోకపోగా జరిగిన విషయాలన్నీ వాళ్ళ మామతోటి చెప్పి బయలుదేరతాడు. దేవుని క్రియలు మన జీవితంలో ప్రత్యక్షపరచబడతా ఉన్నప్పుడు ఈ దేవుని మూలంగా, దేవుని వల్ల జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం ఇలాగా సాపేసుకొని కూర్చుంటే పద్ధతి కాదు. ఆ దేవుని యొక్క క్రియలు అనేవి అనేకులకి తెలియబడాల. ఈ క్రియల్లో దేవుని వెలుగు అనేది ఉన్నది. ఈ వెలుగు యొద్దకు అనేకులు రావాల. దేవుడు మనకు ఈరోజు చేస్తూ ఉన్న వాగ్దానము, దేవుడు మనకి ఈరోజు చేస్తూ ఉన్న వాగ్దానము యోహాను సువార్త 3వ అధ్యాయము 21వ వచనంలో రాయబడి ఉన్నది. సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును. సత్యం అనేది ఒకనిలో ఉందనుకోండి, ఆ మనుషునిలో ఉన్నటువంటి దేవుని ద్వారా చేయబడుతున్నటువంటి క్రియలు. ఫర్ ఎగ్జాంపుల్ యేసు ప్రభు వారు, యేసు ప్రభు ఈ లేఖనం తొందరగా అర్థం కాదు లేఖనం. ఏదంటే బాగా మైండ్ పెట్టి ఆలోచన చేయంటారు కదా, ఏదో ఒక పజిల్ అంటారు చూడండి, అట్లాగా లేఖనాన్ని కళ్ళతోటి కాకుండా ఆత్మతోటి వివేచనతోటి చూడాలి, అప్పుడు అర్థమవుతుంది. సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును. సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును. సత్యవర్తనుడు ఎవరు? ఈ వెలుగు ఎవరు? సత్యవర్తనుడెవరు? వెలుగెవరు? నేను చేస్తూ ఉన్నటువంటి ఈ క్రియలన్నీ కూడా నావి కావు, దేవునివి, దేవునివి.
అదే.
ఆయన నాకు ఆజ్ఞాపించిన వాటిని అన్నిటినీ నేను చేస్తా ఉన్నాను ప్రభువారు చెప్తా ఉంటాడు. అంటే ఈ సత్యవర్తనుడిలో ఉన్నటువంటి సమస్త శక్తి కూడా దేవుంది. అందుకే ఈ సత్యవర్తనుడు ఏమంటా ఉన్నాడంటే, దేవుని వద్దకు వచ్చి దేవుని గూర్చిన విషయాలనే, దేవుని గూర్చినటువంటి రాజ్యమునే ప్రకటిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఈ సత్యవంతునిలో దేవుని క్రియలు అనేవి బయలుపడతా ఉన్నాయి, బయటకు వస్తా ఉన్నాయి సత్యవర్తనుడి ద్వారా. మన జీవితాల్లో కూడా దేవుని క్రియలు జరుగుతూ ఉంటే, దేవుని యొక్క శక్తి అనేది కనపడతా ఉంటే ఆయన యొక్క వెలుగును మనము అనేకులకు ప్రకటించాలి. ఆ వెలుగు యొద్దకు అనేకులు వచ్చేటట్లుగా మన వంతు పనిలో మనము నిమగ్నమైపోవాలి. ఆ తల్లిదండ్రుల గురించి చెప్పా, వాళ్ళల్లో సత్యం అనేది కనుక ఉంటే, యథార్థత అనేది ఉంటే ఆ రీతిగా ప్రవర్తించరు. వాళ్ళు చేయాల్సినటువంటి పనేంది, చేస్తున్న పనేంది? వాళ్ళ ఆలోచన చేసిన ఆలోచన అంతకుముందు వారి తల్లిదండ్రులు కనుక చేసి ఉంటే ఈ రోజున వారికి ఫ్యామిలీ అనేది ఉండకపోవచ్చు, ఉండదు. ఈ బ్రదరు చేసిన ఆలోచన వారి తల్లిదండ్రులు చేసి ఉంటే బ్రదర్ ఈ రోజున ఆ స్థితిలో ఉండడు. మరి ఈరోజు బ్రదరు అలాగా స్వప్రయోజనాన్ని చూసి నడుచుకుంటా ఉన్నాడు. ఆ సత్యవంతుడైన దేవుని యొద్దకు అనేకులు వచ్చులాగున ఆ వెలుగు యొద్ద ఉన్న మనము మరొక మారు దేవుని కొరకు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, భూమి ఆకాశములకు సరిహద్దులను నియమించి నీ వెలుగు యొద్దకు వచ్చినట్లు అనేకులను ఈ సత్యములోనికి నడిపించిన మీ శక్తి కలిగిన నామమును బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా ప్రతి ఒక్కరి జీవితాలలో తండ్రి మీ పరలోకపు వెలుగును నాటి ఆ వెలుగును తండ్రి అనుసరించినట్లు ప్రతి ఒక్కరి హృదయాలను మీ పరిశుద్ధాత్మ చేత అభిషేకించమని, మీ పరిశుద్ధ శక్తి చేత అనేకుల హృదయాలను తండ్రి ఈ సజీవమయ్యున్నటువంటి మార్గమునందు స్థిరముగా నాటమని, ఉన్నటువంటి లోకపు ప్రతి వ్యర్థమును, ప్రతి లోకపు వ్యసనమును మీ పవిత్రమైనటువంటి రక్తంలో కడిగివేసి ఈ శ్రేష్టమైనటువంటి మార్గమునకు సిద్ధపరిచి నడిపించినటువంటి నీవు నీ పవిత్రమైన వెలుగులో స్థిరముగా నాటి మీకు మహిమను తెచ్చుకొనమని యేసు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.
మొన్న.